దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం నుండి చదువుతున్నారు, చూద్దాం.
కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి.
కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి,
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము పరిశుద్ధపరచబడుగాక,
నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము
నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు
పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక.
భూమి యందును నెరవేరునుగాక.
చాలు. అందరు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చదివినటువంటి వాక్య భాగంలో యేసు ప్రభు వారు ప్రార్థన ఎలా చేయాలో మనకు నేర్పిస్తున్నారు. ఈ మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాల వరకేమో ధర్మము అనేది ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది ప్రభు చెప్పాడు. ధర్మము, ఎవరికైనా ధర్మం చేసేటప్పుడు ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది 4వ వచనం వరకు యేసు ప్రభు వారు చెప్పారు. తర్వాత 5వ వచనము నుండి 15వ వచనం వరకు ప్రార్థన ఎలా చేయకూడదు, ఎలా చేయాలి, ప్రార్థన ఎలా చేయకూడదు, ఎలా చేయాలి అనేది చెప్పాడు. విస్తరించి మాట్లాడొద్దు, అన్యుల్లాగా ఇలా చేయండి అని ప్రార్థన నేర్పించాడు. తర్వాత 16వ వచనము నుండి 18వ వచనం వరకేమో ఉపవాసం ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనే మాటలు ప్రభు అక్కడ చెప్పారు. ఏం చెప్పానండి? ఒకటేంటి, మొదటి నుండి 4 వచనాల వరకేమో ప్రజలకు ధర్మం అనేది ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అది చెప్పాడు యేసు ప్రభు వారు. రెండోది 5వ వచనం నుండి 15వ వచనం వరకు ప్రార్థన, మనం ప్రతిదినం చేసుకునే ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేస్తే దేవుడికి ఇష్టంగా ఉంటుంది, ఎలా చేస్తే దేవునికి ఇష్టంగా ఉండదు అనేది చెప్పుకొచ్చాడు. తర్వాత మూడవదిగా మరి 16వ వచనం నుండి 18వ వచనం వరకు ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది అక్కడ మూడవదిగా చెప్పుకొచ్చాడు. ఈరోజు మనం నేర్చుకుంటున్న విషయం ఏంటంటే, ప్రార్థన చేసేటప్పుడు పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక అనేటటువంటి ప్రార్థన శిష్యులకి ఆయన నేర్పించాడు. దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థనలో ఉన్నటువంటి ఒక మాట ఏంటి అంటే, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి మీదను నెరవేరునుగాక అంటున్నాడు. అందరు చెప్పండి, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి మీదను నెరవేరునుగాక.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, దేవుని చిత్తం లేదా దేవుని ఇష్టం పరలోకమందు నెరవేరుతుందంట. పరలోకములో దేవదూతలు ఉన్నారు, సెరాపులు ఉన్నారు, కెరూబులు కూడా ఉన్నారు. అందరికంటే ఎక్కువ స్టేజ్ ఎవరంటే కెరూబులు. మహాబలవంతులు, దేవుణ్ణి రెక్కల మీద మోస్తారు వాళ్ళు. వారి ముందర అగ్ని మండుతూ ఉంటుంది. కెరూబులు పీక్ స్టేజ్ అన్నమాట వాళ్ళది, ఎక్కువ స్థానం వాళ్ళది. ముందు దేవదూతలు, తర్వాత సెరాపులు, కెరూబులు అనండి అందరూ. దేవదూతలు, సెరాపులు, కెరూబులు. వీళ్ళల్లో కొంతమందికి 2 రెక్కలు ఉంటాయి, కొంతమందికి 4 రెక్కలు ఉంటాయి, కొంతమందికి 6 రెక్కలు కూడా ఉంటాయి. కేవలం ఒక దేవదూతే అష్షూరు దండులో చొరబడి రాత్రికి రాత్రి 1,85,000 మందిని చంపేశాడంట. ఒక్క దూతే, సెరాపు కాదు, కెరూబు కాదు, ఒక సామాన్యమైన దూత, దేవుని దూత. హిజ్కియా కాలములో యూదా ప్రజల మీదకి అష్షూరు రాజు వచ్చాడు. ఆనాడు అష్షూరు రాజు అనేక రాజ్యాలను జయించుకుంటూ వచ్చాడు. ప్రపంచాన్ని గడగడలాడించిన వాడు అష్షూరు రాజు సన్హెరీబు. ప్రతి రాజ్యం ఆయనకి దాసోహం అయిపోయింది, ప్రతి రాజ్యము ఆయనకి లొంగిపోయింది, ఓడిపోయారు అందరూ. ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నాడు అష్షూరు రాజు, మహారాజు. అష్షూరు సామ్రాజ్యం గొప్ప సామ్రాజ్యం ఆ రోజుల్లో. సో ఆ రోజుల్లో అష్షూరు రాజు దేశ దేశాలను జయించుకుంటూ వచ్చి ప్రపంచాన్ని గడగడలాడిస్తూ వచ్చి యూదా సైన్యం మీదకి వచ్చాడు. హిజ్కియా, మర్యాదగా లొంగిపో, లేదా నిన్ను కూడా నీ దేశాన్ని కూడా ఓడిస్తాను అని ఇంకొక మాట పలికాడు. ఎక్స్ట్రాలు వద్దమ్మా అంటాం చూసారా, అలాగే వాడు ఎక్స్ట్రా పలికాడు. నువ్వు ఆరాధిస్తున్నవే యెహోవా దేవుడు, ఆ యెహోవా దేవుడు కూడా నా నుండి మిమ్మల్ని విడిపించలేడు. హమాతు దేవతలు ఏమయ్యను, అర్పాతు దేవతలు ఏమయ్యను, ఆ దేవుళ్ళందరూ ఏమైపోయారు, ముక్క చెక్కలుగా చేసేసా నేను, మీ దేవుడు కూడా మిమ్మల్ని విడిపించలేడు. హిజ్కియా లొంగిపోతే మంచిది, నాకు దాసోహం అయిపోతే మంచిది అన్నాడు. హిజ్కియా లొంగల, నా దేవుడు ఉన్నాడులే అని చెప్పి ప్రార్థన చేశాడు మందిరంలోకి వెళ్ళి. దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు రాత్రికి రాత్రి దేవదూతను పంపించాడంట అష్షూరు దండులోకి. అందరు నిద్రపోతున్నారు. తెల్లారితే మహాఘోర యుద్ధం, భయంకరమైన యుద్ధం. అందరు నిద్రపోతుంటే దేవుడు ఒక దూతను పంపించాడు. కత్తి తీసుకుని దిగి వచ్చాడు రాత్రికి రాత్రే. ఎంతమంది అండి? 1,85,000?
యెహోవా దూత బయలుదేరి అష్షూరి వారి దండుపేటలో 1,85,000 మందిని మొత్తెను.
బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో 1,85,000 మందిని మొత్తెను.
1,80,000. ఓ, వాస్తవానికి యుద్ధం జరిగితే హిజ్కియా సైన్యం ఓడిపోయేది. కానీ యుద్ధం జరగనీయకుండా దేవుడు ఒకే ఒక్క దూతను పంపించాడు. యూదా ప్రజలకి సైనికులలో ఒక్కడికి కూడా రక్తం చిందకుండా రాత్రికి రాత్రే 1,85,000 మందిని చంపేశాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇంత బలము దూతలకే ఉంటే సెరాపులకి ఎంత బలం ఉండాలి, కెరూబులకి ఇంకెంత బలం ఉండాలి. మహాశరాపులు కెరూబులు వాళ్ళు. ఎందుకంటున్నానంటే ఎంత గొప్ప గొప్ప దూతలు కూడా పరలోకములో దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నారు, దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నారు. ఒక్కడు కూడా దేవుని సెలవు లేకుండా వాళ్ళ చెయ్యి ఎత్తట్లా, వాళ్ళ కాలు ఎత్తట్లా. కెరూబులే కావచ్చు, సెరాపులే కావచ్చు, దేవదూతలే కావచ్చు, ఒక్కళ్ళు కూడా దేవునికి విరోధంగా జీవించట్లేదు అక్కడ. ఎక్కడ? పరలోకంలో అని. ఎంత బలమైన దూతలే దేవుని ఆజ్ఞను శిరసావహిస్తున్నాయే, ఎంత బలమైన కెరూబులే దేవుని సన్నిధిలో గడగడలాడిపోతున్నాయే. దేవదూతలు కూడా తమ మహిమను, దేవుని మహిమను చూడలేక ముఖం కప్పుకుంటాయంట. ఎంత ఏంటి అంటే పరలోకంలో దేవుని చిత్తం జరుగుతుంది, కానీ భూమి మీద జరుగుతుందా? ఉఫ్ అంటే ఎగిరిపోయే మానవుడు దేవుని చిత్తాన్ని జరిగించట్లు. ఊపిరి, ఆవిరి లాంటి ఊపిరి కలిగిన మానవుడు దేవునికి ఇష్టంగా జీవించట్ల. ఈ భూమి మీద దేవుని చిత్తం జరగట్లా. దేవుని ఎదిరిస్తున్నాడు మనిషి, దేవునికి అయిష్టంగా జీవిస్తున్నాడు. ఎంత బలవంతులు మనం చెప్పండి? దేవదూత అంత బలవంతులమా? 1,85,000 కాదు కదా, ఒక ఐదుగురు వచ్చినా మనం కొట్టగలమా? కొట్టలేం. మన ఊపిరి ఎలాంటిది? ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది. అర్థమవుతుందా? అలాంటి అల్పమైన మానవుడు ఈ రోజున దేవుని చిత్తాన్ని చేయట్లేదు, దేవుని చిత్తాన్ని చేయట్లేదు, దేవునికి లోబడట్లేదు. పరలోకంలో దేవుని ఇష్టం జరుగుతుంది. దేవుడు ఎంత చెబితే అంతే. స్టాండ్ అంటే నిలబడాలి దేవదూతలందరూ, సిట్ అంటే కూర్చోవాలి. దేవుని బిడ్డలారా, ఆరాధించండి అంటే ఆరాధించాలి, మౌనంగా ఉండమంటే మౌనంగా ఉండాలి. పరలోకమంతా దేవుని ఇష్టాన్ని జరిగిస్తుంటే ఈ రోజున మానవుడు దేవుని చిత్తాన్ని జరిగించలేకపోతున్నాడు. అందుకే యేసయ్య ఈ ప్రార్థన నేర్పుతూ అంటున్నాడు కదా, దేవా, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీదను నెరవేరునుగాక. హల్లెలూయా. దేవుని చిత్తం భూమి మీద నెరవేరాలి. దేవుని ఇష్టం ఆ పైన పరలోకములు ఎలా నెరవేరుతుందో అలాగే ఈ భూమి మీద కూడా నెరవేరాలి. అది దేవుని కోరిక. దేవుని కోరిక అది. ఏంటి దేవుని చిత్తం? యోహాను సువార్త 6:40 వచనం చదువుదాం. నాలుగైదు విషయాలు టైం ఉంటే. దేవుని చిత్తం ఏంటో బైబిల్ చెప్తుంది. నెంబర్ 1, యోహాను సువార్త 6వ అధ్యాయం 40 వచనం.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే అమ్మా నా తండ్రి చిత్తము.
నిత్య జీవము పొందుటయే తండ్రి చిత్తము. నా తండ్రి చిత్తము.
ఏంటి తండ్రి అయిన దేవుని చిత్తం అంటే? తన కుమారుడైన యేసయ్యను చూసి ఆయన యందు విశ్వాసముంచి నిత్య జీవము పొందటమే దేవుని చిత్తం. కానీ పొందుతున్నారా ఈ రోజున? ఈ రోజున నిత్య జీవానికి దగ్గరగా వస్తున్నారా? దేవుని బిడ్డలారా, నిత్య జీవాన్ని పొందుకుంటున్నారా ఈరోజు మానవుడు? అది ఎక్కడుందిలే, ఎవరు చూశారులే, చచ్చినాక కదా ఉందో లేదో తెలిసేది అని ఈ రోజున ప్రియులారా నిత్య జీవాన్ని త్రోసివేస్తున్నారు. నిత్య జీవాన్ని కాలదనుకుంటున్నారు. నిత్య జీవాన్ని కాలదనుకుంటున్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ నిత్య జీవానికి వారసులవ్వాలి. ఇక్కడ ఎవరైనా బాప్తిసం పొందని వారు ఎవరైనా ఉన్నారా? యవనస్తులారా, పెద్దవారులారా, మీరు బాప్తిసం పొందట్లేదంటే అర్థం ఏంటి అంటే మీరు నిత్య జీవాన్ని కాళ్ళతన్నుకుంటున్నారు. నాకు అక్కర్లేదు అని కాళ్ళతో తన్నుకుంటున్నారు. నిత్య జీవం వద్దు అని అంటే వెరీ నెక్స్ట్ ఇంకోటి ఉంది. ఏంటంటే అది నిత్య నరకం. నిత్య నరకం. అది నిత్యమే, ఇది నిత్యమే. అది ఎటర్నల్, ఇది కూడా eternal. Heaven is eternal, hell is also eternal. నేను నరకము నిత్యమే. ఈ జీవితం నిత్యం కాదు, ఇది అందరూ తెలుసు. బైబిల్ అంటుంది నిత్య జీవం ఉంది, ఎటర్నల్ లైఫ్ ఉంది, ఎటర్నల్ ఫైర్ కూడా ఉంది, నిత్య అగ్ని ఉంది, నిత్య అగ్ని. కాబట్టి ఈరోజు నువ్వు నిత్య అగ్నికి వెళ్ళటం దేవుని చిత్తం కాదు.
నిత్య నరకానికి వెళ్ళటం దేవునికి ఇష్టం కాదు. దేవుని బిడ్డ, దేవుని చిత్తం ఏంటంటే అందరూ కూడా నిత్య జీవానికి వెళ్ళాలని. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళాలని చెప్పండి? నిత్య జీవానికి వెళ్ళాలని. ఇంటర్ చదివే యవనస్తులారా, డిగ్రీ చదివే ఆడపిల్లలారా, బాప్తీసం పొందకుండా మందిరానికి వస్తున్న వారులారా, మీరు నడి వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనప్పటికీ కూడా మీరు మీ ఎడల దేవుని చిత్తం ఏంటో తెలుసా? మీరందరూ దేవుని రాజ్యంలోకి వెళ్ళాలని, నరకాన్ని తప్పించుకోవాలని, ఎటర్నల్ ఫైర్ నుండి తప్పించబడాలని దేవుని కోరిక. పేద లాజరు చచ్చిపోయాడు, ధనవంతుడు చచ్చిపోయాడు. ఎవరు నిత్య జీవానికి వెళ్ళారు? ఎవరు నిత్య నరకానికి వెళ్ళారు? పేద లాజరు చనిపోయాడు. అర్థమవుతుందా? ధనవంతుడు పాతాళంలోనికి వెళ్ళి బాధపడుతున్నాడంట. ఆ బాధ ఏదో ముందే పడితే, భూమి మీద ఉన్నప్పుడే ఆ బాధపడితే బాగుండేది. ఎవరి కొరకు బాధపడుతున్నాడు తెలుసా? తన కోసం కాదు. ఇక ఆయనకు అర్థమైపోయింది ఏంటంటే, ఈ పాతాళంలో నుండి ఇక నేను ఎన్నటికీ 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 నేను వెలుపలికి వెళ్ళను. కానీ నాకు 5 సహోదరులు ఉన్నారు భూమి మీద, వారు మాత్రం ఇక్కడికి రాకూడదు, నేను అనుభవించి ఈ బాధ వాళ్ళు అనుభవించకూడదు అని చెప్పి అక్కడ జ్ఞానోదయమైంది ఈ రిచ్ మ్యాన్కి, ధనవంతుడికి. ఏదో అంటారు పెద్దవాళ్ళు, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటారంట. ముందే పట్టుకుంటే కాలకుండా ఉండేది కదా, ముందే పట్టుకుంటే కాలకుండా ఉంటుంది. పట్టేసుకుని కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏంటి ప్రయోజనం? ఈ ధనవంతుడు ప్రియులారా తండ్రి అయిన అబ్రహామా అని పిలుస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రి అని వాడు బతికుండగానే వాడికి తెలుసు. ఎవరికి? ఎవరికి? అంతేనా? చచ్చిపోయినాక తెలిసిందా? బతికున్నప్పుడే తెలుసు కాబట్టి అబ్రహామును గుర్తుపట్టాడు పరలోకంలో. బతికున్నప్పుడే తెలుసు కాబట్టి తండ్రి అయిన అబ్రహాము అని పిలుస్తున్నాడు. అంటే అబ్రహాము తెలుసు, అబ్రహాము దేవుడైన యెహోవా తండ్రి కూడా తెలుసు ఈ ధనవంతుడికి. కానీ ఏం తెలియలేదంటే నా ఒళ్ళు కాలిపోద్ది నరకంలో అని వాడికి తెలియలే. దేవుని బిడ్డలారా, బాప్తీసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తండ్రి అయిన అబ్రహామా, నీ రొమ్మున ఉన్న లాజర్ను పంపించయ్యా. ఏం చేయాలంట? తన వేలి కొనను నీళ్ళలో ముంచి తన నాలుక మీద వేయాలంట. అంటే ఒక చుక్క నాలుక మీద పడితే నా దాహం తీరిపోద్ది అనుకుంటున్నాడు. ఒక చుక్క అయినా చాలు అనుకుంటున్నాడు.
దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఇంకెవరున్నారు వరదల్లో నుండి బయటకు వచ్చిన వాళ్ళు? పులిహోర పొట్లాలు పంపించారు, ఏమండి పడవలు పంపించారు బయటికి రమ్మని. పాతాళములో అలాంటిది ఏమి ఉండదు. పాతాళంలో నీ కోసం ఎవరు బోట్లు పంపిరు, నీ కోసం ఎవరు పులిహోర పొట్లాలు పంపిరు. పాతాళంలో ఎవరు కూడా నీ కోసం బోటు పంపించి బయటికి తీసుకురారు. పాతాళంలో నీ కోసం ఎవరు వాటర్ బాటిల్ పంపించరు. లాజర్ను పంపించాలంటే వాటర్ తెచ్చి ఆయనకి పొయ్యాలంట, మళ్ళీ లాజర్ వెళ్ళిపోవాలంట. అక్కడ ఏమైనా ట్రాన్స్పోర్టేషన్ ఉందా? లేదు. దేవుని బిడ్డలారా, కానీ బ్రతికున్నప్పుడే అందరూ నిత్య జీవం పొందాలి, మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. దేవుని బిడ్డ, లేదంటే నిత్య నరకం. అదే వాక్యం అంటుంది, అందరూ కూడా తన కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నిత్య జీవం పొందుటయే దేవుని చిత్తము. హల్లెలూయా. దేవుని చిత్తం అది, దేవుని చిత్తం అది. రెండవది ఏంటి చూద్దాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
పరిశుద్ధులగుటయే,
మీరు పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం.
అనగా మీరు జారత్వమునకు దూరముగా నుండుటయే దేవుని చిత్తము.
రెండవదిగా దైవ చిత్తం ఏంటి? భూమి మీద జరగాల్సింది భూమి మీద జరగట్లేదు. ఏంటది? పరిశుద్ధులుగా ఉండటమే దేవుని చిత్తం. ఎందుకంటే పరలోకమంతా పరిశుద్ధమే, హోలీ ప్లేస్. పరలోకమంతా పరిశుద్ధమే. అక్కడ అపవిత్రత లేదు, అక్కడ జారత్వం లేదు, వ్యభిచారం లేదు. జారత్వం అంటే పెళ్ళి కాకముందు చేసేది జారత్వం. పెళ్ళి కాని యవనస్తులు శారీరక సంబంధం కలిగి ఉంటే అది జారత్వం. వ్యభిచారం అంటే పెళ్ళైన వాళ్ళు చేసేది, భార్య ఉండగానే భర్త ఉండగానే వేరొక భార్యతో వేరొక భర్తతో చేసేది వ్యభిచారం, అడల్టరీ. జారత్వం అంటే పెళ్ళి కాకముందు చేసే. కనుక జారత్వం లేకుండా పరిశుద్ధులుగా జీవించడమే దేవుని చిత్తమై ఉంది. హల్లెలూయా. తర్వాత 5వ వచనంలో కూడా ఉంటుంది, పరిశుద్ధతను కాపాడుకోవడం దేవుని చిత్తం అంట. కలిగి ఉన్న ఈ పరిశుద్ధతను ఏం చేసుకోవాలి మనము? కాపాడుకోవాలి.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధతని ఏం చేయాలి? సెల్ ఫోన్ నుండి వచ్చే అపవిత్రత కూడా మీలోనికి రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీ పరిశుద్ధత కాపాడుకోండి. టీవీలో నుండి వచ్చే అపవిత్రత కూడా మీలోకి రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. లోకంలో ఉన్న అపవిత్రత మీలోనికి రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. పాపం అనే లోకంలో మనం బ్రతకాలి, పాపము రానీకూడదు. బురదలో పెరుగుద్ది ఒక పువ్వు, బురద అంటుకోదు, నీళ్లు పడినా ఉండని దాని మీద. ఏదది? తామర పువ్వు లేదా కలువ పువ్వు. కలువ పువ్వు చూసారా? పెరిగేది బురదలోనే, బురద దాన్ని అంటనీదు. పెరిగేది బురదలోనే, నీళ్లు దాని మీద ఉండనీదు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధులగుట దేవుని చిత్తం, పరిశుద్ధతను కాపాడుకుంటూ కూడా దేవుని చిత్తము. మూడో చదువుదామా? టైం అయిపోతుంది కనుక మనం ముగించుకుందాం. రోమాపత్రిక 15వ అధ్యాయం 5వ వచనం చదువుదాం. రోమాపత్రిక.
మీరు ఏకభావం కలవారై
ఏకభావము కలవారై ఏకగ్రీవముగా
ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము
మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము.
క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకరితోనొకడు మనసు కలిసిన వారై ఉండునట్లు.
అది మనమందరము ఒకే మనసు కలిగి ఉండడం దేవుని చిత్తం. క్రీస్తు యేసు చిత్త ప్రకారం. యేసయ్య చిత్తం ఏంటంటే సంఘమంతా వన్ బాడీగా, వన్ ఫ్యామిలీగా, వన్ ఆర్మీగా, వన్ గార్డెన్గా. నేను చెప్పాను వన్ బాడీగా, బాడీ అంటే ఒకే శరీరముగా, వన్ ఆర్మీ వలె, ఆర్మీ అంటే ఒకే సైన్యం వలె, ఒకే సైన్యం, సైన్యంలో ఏక మనసు ఉంటుంది, శరీరంలో ఏకత్వం ఉంటుంది. ఒక ఫ్యామిలీ అంతా ఐక్యంగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఐక్యత. దేవుని చిత్తం ఏంటి అంటే సంఘం అంతా యూనిటీగా ఉండాలని, ఐక్యంగా ఉండాలని, ఒక శరీరముగా, ఒక సైన్యముగా, ఒక గార్డెన్గా. గార్డెన్లో తోటలో వృక్షాలన్నీ లైన్గా ఉంటాయి. ఒక బిల్డింగ్ వలె, ఒక కట్టడం వలె సంఘం ఏక మనసు. దేవుని చిత్తం ఏంటి అంటే మనమందరము కూడా ఏక మనస్సు, ఏకగ్రీవం. ఎన్ని మాటలు ఆడాడు అక్కడ? ఏక భావం, రెండోది ఏకగ్రీవం, మూడోది ఏక మనస్సు. ఏక మనస్సు, వన్ మైండ్.
ఇది దేవుని చిత్తం. నువ్వు సంఘంతో కలవకపోతే నువ్వు దేవుని చిత్తానికి విరోధంగా ఉన్నావని అర్థం. సంఘంతో నాకు ఎటువంటి సంబంధం లేదు, వస్తాను వెళ్తాను అంతే అన్నట్టు ఉన్నావంటే సంఘముతో ఏకంగా లేవు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉంటున్నావు. పరలోకంలోనైనా దేవుని చిత్తం జరిగిస్తున్నారు, కానీ ఈ భూమి మీద ఆఫ్టర్ ఆల్ నీ ఒక మనిషి అయి ఉండి దేవుని చిత్తాన్ని జరిగించట్లేదు. దేవుడు ఒప్పుకోడు. నాలుగోదిగా చెప్పి ముగించుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం. రోమా 8:27.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగు.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలైనగా
ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము
దేవుని చిత్త ప్రకారము,
పరిశుద్ధుల కొరకు
గుర్తుపెట్టుకోండి, దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు.
విజ్ఞాపనము చేయుచున్నాడు.
దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు ఆయన విజ్ఞాపన చేయుచున్నాడు. అంటే పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయడం దేవుని చిత్తం. ఏ సంఘానికైతే వస్తున్నావో ఆ సంఘంలో ఉన్న దేవుని బిడ్డలందరి కోసం నువ్వు పేర్లు పెట్టి ప్రార్థన చేయడం, విజ్ఞాపన చేయటం, ఇంటర్సెషన్ చేయడం అనేది దేవుని చిత్తం. It is the will of God. పరిశుద్ధులందరి కోసం ప్రార్థన చేయడం దేవుని చిత్తం. ఎప్పుడు నీ కోసం, నీ భర్త కోసం, నీ పిల్లల కోసం, నీ భార్య కోసం, నీ ఉద్యోగం, నీ గర్భఫలం, నీ పిల్లల చదువులు, ఇదే కాదు. ఎవరైతే బాప్తిసం పొందారో, ఎవరైతే మందిరానికి వస్తున్నారో, ఎవరైతే ఆత్మీయ జీవితం కలిగి ఉన్నారో వారందరి కోసం ప్రార్థన చేయడం దేవుని చిత్తం. అర్థమవుతుందా? వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేస్తే నీ అవసరతలు దేవుడు తీర్చునుగాక. యోబు గ్రంథం యొక్క కీ వర్స్ ఏంటి అంటే, మూల వచనం ఏంటి అంటే, యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థించినప్పుడు దేవుడు యోబు ప్రార్థన ఆలకించి పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా ఇచ్చాడంట. తన పూర్వస్థితిని మళ్ళా ఇచ్చాడంట దేవుడు. పండితులు చెప్తారు అది దానికి కీ వర్స్, మూల వచనం యోబు గ్రంథానికి. స్నేహితులు ఎగతాళి చేస్తుంటే తిట్టాల్సింది పోయి వాళ్ళ కోసం ప్రార్థన చేశాడంట. తన బాధలో ఉండి తన కోసమే చేసుకోవాల్సిందల్లా పోయి ఆ ముగ్గురి కోసం కూడా చేశాడంట. దేవుళ్ళని క్షమించయ్యా, వాళ్ళని కాపాడయ్యా, రక్షించయ్యా, వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారులే, వీళ్ళని వదిలే ప్రభు అని చెప్పి వాళ్ళ కోసం ప్రార్థన చేశాడంట యోబు గారు. మన కష్టంలో ఉంటే మనం మొలవడమే సరిపోద్ది మన కోసమే.
కనుక దేవుని చిత్తం ఏంటి అంటే పరిశుద్ధులందరి కోసము ప్రార్థన చేయటం. సంగమా, ఈ భూమి మీద మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. నెంబర్ 1 ఏంటి అంటే అందరూ నిత్య జీవం పొందాలి. ఎవరు నిత్య నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం కాదు. 2, పరిశుద్ధులుగా మనం జీవించాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. మూడవదిగా మనమందరం కూడా ఏక మనస్సు, ఏకభావం, ఏకగ్రీవం, విత్ వన్ మైండ్, ఒకే మనస్సు కలిగి ఉండడం దేవుని చిత్తం. నాలుగవదిగా పరిశుద్ధులందరి కోసం ప్రార్థన చేయడం దేవునికి ఇష్టం. చేస్తున్నావా? అసలు నీకు ప్రార్థన అనుభవం ఉందా దేవుని బిడ్డ? లేదంటే ఇక మీదటైనా అలవర్చుకో, ప్రార్థన చేయడం అలవర్చుకో. ఇతరుల కోసం చేసే ప్రార్థన కూడా నీకు మేలుగా మారుతుంది, నీకు ఆశీర్వాదం అవుతుంది అది. ఇంకొక అడుగు ముందుకేసి నీ శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేయి. మరి ఏమని చేయాలి? వాళ్ళు బాగుండాలని ప్రార్థన చేయి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? నువ్వు ఆశీర్వదించబడుతూ ఉంటావు, వాళ్ళు ఏమాట చూస్తూ ఉంటారు, ఓ అమ్మో వీళ్ళనేంటి దేవుడు ఇంత ఆశీర్వదిస్తున్నాడు. వాళ్ళు చూస్తూ ఉంటారు, నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ తలలు పగలాలని, వాళ్ళ కీళ్ళు కాళ్ళు ఇరిగిపోవాలని మాత్రం ప్రార్థన చేయం మాకు. మీ శత్రువులు మీకు ఉండడం మంచిది, ఉంటేనే ప్రార్థన చేస్తారు మీరు. శత్రువులు ఉంటేనే మీరు బాగా ప్రార్థన చేస్తారు, వాళ్ళ మూలన రోషం తెచ్చుకుని ప్రార్థన చేస్తారు. కనుక మనం అందరి కోసం ప్రార్థన చేయటం దేవుని చిత్తం కనుక మనుషులందరి కోసం ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేద్దాం. పరలోకమందు దేవుని చిత్తము జరుగుతుండగా ఈ భూమి మీద మనము కూడా దేవుని చిత్తాన్ని జరిగిద్దాం. దేవుని ఇష్టం ఏమైందో అదే నెరవేర్చుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.